కాళ్ళకు అడ్డం వస్తూ ఉంటాయి. పిల్లులు కాళ్ళ మధ్య అడ్డం వచ్చినప్పుడు ఆ యజమాని వెళ్ళే పనులకు ఆటంకం ఖచ్చితంగా కలుగుతుంది అని శకున శాస్త్రంలో ఉంది. తర్వాత పిల్లి అపసవ్యముగా అంటే యాంటీ క్లాక్ వైజ్లో వచ్చి తన చుట్టూ తిరిగినా కూడా సర్వ కార్యాలన్నీ కూడా భగ్నమైపోతాయి అని శకున శాస్త్రంలో చెప్పింది. పిల్లులు పెంచుకునే వాళ్ళు చాలా, ఎందుకంటే నేను ఒకరోజు ఒక పిల్లి శకునం గురించి ఒక షార్ట్ వీడియో పెడితే కింద చాలా భయంకరంగా తిట్టారనమాట. పిల్లులు ప్రేమించే వాళ్ళు అనమాట. కాబట్టి ఈ పిల్లి ప్రేమికులు ఈ శకునాల గురించి కొంచెం వినండి. తర్వాత ఇది శాస్త్రరీత్యా చెప్తున్నానండి, నా పర్సనల్ ఒపీనియన్ కాదు. తర్వాత వచ్చేసి పిల్లి తన చుట్టూ తాను ప్రదక్షిణ క్రమంలో తిరిగిన యజమానికి స్వల్ప నష్టమంట. తర్వాత పిల్లులు ఒకదాంతో ఒకటి కొట్టుకుంటూ ఉంటాయి. మొన్న మధ్య భయంకరంగా నేను అర్ధరాత్రి